పుస్తకం శ్రమయే సుఖానికి వారధి, అధ్యాయ 11. శ్రమ ఒక ప్రత్యక్ష దేవత. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. శ్రమ మన సహచర దేవత. రాజా విక్రమాదిత్యుడు తనతో ఉంటున్న అదృశ్య వీరులతో పొందిన లాభం వంటిదే శ్రమ ద్వారా పొందవచ్చును. అలావుద్దీన్ అద్భుత దీపం చాలా వింతైనదని, ఇష్టమైన వస్తువులను కోరుకుంటే ఇచ్చేదని చెప్తుంటారు. అట్టి దేవమానవుడు మనతో కూడే ఎల్లప్పుడూ తిరుగుతుంటాడు. శ్రమ పట్ల శ్రద్ధ, సాధన చేసే స్థితిని స్వంతం చేసుకుంటే మనమే కోరుకుంటే అది ఇవ్వగలుగుతుంది. మీరు విద్యావంతులు కాకపోయి ఉండవచ్చు. అల్ప విద్య కారణంగా ప్రగతిని గాని గౌరవాన్ని గాని పొందలేకపోవచ్చును. అట్టి స్థితిలో కొంచెం కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుండే కార్యక్రమాన్ని రూపొందించుకోండి. రోజు 2 గంటలు చదవడం ఆరంభించండి. ఫలానా సాధనం లేదు, ఫలానా వస్తువు లేదు, ఫలానా కష్టముంది, ఫలానా అడ్డంకి ఉందని ఆలోచించవద్దు. పీటి గూర్చి కొంచెం కూడా తలచవద్దు. ప్రతిరోజు తప్పకుండా చదువుతామని దృఢ నిశ్చయం చేసుకోండి. అలసత్వం, సడలింపులను దగ్గరకు చేరనివ్వకండి. నిరంతరం చదువుతూనే ఉండండి. మీ దృఢ నిశ్చయం మానసిక దుర్బలతలతో పోరాడి కొన్ని దినముల వరకు ఆక్రమంలో కొనసాగనిస్తే చదివే అలవాటును స్వభావంలో మిళితం చేయగలుగుతారు. టీటే ఇప్పటికంటే అనేక రెట్లు సుశిక్షితులవుతారని నమ్మండి. ఈ క్రమం నిరంతరం కొనసాగితే ఈ జీవితంలో ప్రపంచంలోని అత్యుత్తమ శిక్షితులోనే మీరు ఒకరవుతారు. ఏ సాధనాల కొరత ఇప్పుడు ఇబ్బంది పెడుతుందో వాటిని సమకూర్చుకునే ప్రతిభ అప్పుడప్పుడు కలుగుతుంది, లేదా అవసరమైన సౌకర్యాలని పొందే మార్గం కనబడుతుంది. ఇప్పటి నిజమైన ఆకాంక్ష కూడా అసంపూర్ణంగా ఉండకుండా ఏదో మార్గం లభించే ఉంటుంది. అమెరికా మాజీ అధ్యక్షులైన అబ్రహం లింకన్, జార్జీ వాషింగ్టను దయనీయ దారిద్ర్య పరిస్థితులతో పీడింపబడుతున్నప్పుడు జన్మించారు. కుటుంబపు కొద్దిపాటి ఆదాయం ఆధారంతో బొత్తిగా ముందుకు సాగలేని దుర్భర స్థితి. వారిని వ్యక్తిగత ప్రతిభలను ఉపయోగించుకోనవిక్కపోతే, వారిని వదిలిపెట్టి ఉంటే ఏదో రకంగా పొత్తి పోషించుకునే వ్యక్తులుగానే ఉండిపోయేవారు. వారు తమలో ఉన్న ప్రతిభను జాగృతం చేయి నిరంతర శ్రమను సాధన చేయడం ఆరంభించారు. ఏది చేయాలో దానిని పూర్తి తత్పరతతోనూ దృఢత్వంతోనూ చేయాలి అనే బీజమంత్రాన్ని రెట్టించారు. సాధనాల కొరత నెమ్మదిగా తొలగిపోయింది. ప్రతికూలతల అడ్డు తొలగి అనుకూలతలు ఉత్పన్నం కాసాగాయి. మనిషి మనయోగం అట్టి అనుకూల సాధనాలను ఉత్పత్తి చేసి సమకూర్చడంలో అసఫలం కానేరదు. ఆకాంక్ష, ప్రతిభలు ఆత్రోవను బయటపెడుతూ కష్టములు తొలగించడం సాధ్యం చేస్తాయి. ఎల్లప్పుడూ సాధనహీనుడన రాళ్ల తొలిచే వ్యక్తి తియ్యని నీరు పొందాలనే ఆకాంక్షతో కొండను తవ్వి కాలువను ఏర్పరచాలనే షరతుని పూర్తి చేయగలిగినప్పుడు మన ఆంతరిక ప్రజ్ఞ ప్రగతి మార్గంలో నిలిచిన బాధలను అప్పుడప్పుడు వెతుకుతూ బయటకు తీస్తుంది. వినోబాజీ జీవితమంతా విస్తరించిన కార్యక్రమంలో నిండి ఉంది. స్కూలు విద్య కొద్ది పరిమితి వరకే పొందగలిగిన వ్యక్తిగతంగా నిరంతరం అధ్యయనం చేశారు. దాని ఫలితంగా ప్రపంచంలో ప్రముఖ భాషలు, ఆలోచనా విధానాలలో విద్వాంసులు కాగలిగినారు. వారు ప్రపంచంలోని గొప్ప వ్యక్తులలో ఒకరిగా లెక్కించబడ్డారు.
శిక్షణ విషయంలో ఇంత ప్రగతి వెనుక చమత్కారమేమీ లేకపోయినప్పటికీ నిరంతర క్రమబద్ధమైన యోగపూర్వకంగా చేయబడిన శ్రమే దానికి కారణం. ఈ రాజమార్గం మనందరికీ తెరచబడే ఉంది. ఎవరు కోరితే వారు సంతోషంగా ఆ మార్గంలో వెళ్ళగలరు. 2 గంటల నిరంతర అధ్యయనం వలన ఏ వ్యక్తి అయినా 30 సంవత్సరాలలో సమస్త ప్రముఖ భాషలలో విద్వాంసుడు కాగలడు.